Hello, welcome to RamyaTalks. ఈరోజు మనం కొబ్బరి అన్నం ఎలా తయారు చేయాలో చూద్దాం. బయట మంచి వర్షం పడుతోంది. ఏదైనా మంచి ఫుడ్ తినాలనుకున్నా అప్పుడే నా కంటికి కొబ్బరి చిప్పలు కనబడ్డాయి. మరి దీనికి తగ్గ మసాలాలు ఉన్నాయా లేదా అని కూడా చెక్ చేసేసుకున్నాను. మనకైతే పర్ఫెక్ట్గా అన్నీ కుదిరాయి అన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యమని కొబ్బరి అన్నం చేయడానికి రెడీ అయిపోయా. మరి దీనికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ రెడీ పెట్టుకున్నా. మరి కొబ్బరన్నం చేయాలంటే దానికి కొబ్బరి పాలు చాలా అవసరం కదా. సో ఆ కొబ్బరి పాలు కోసమని కొబ్బరి ముక్కల్ని రెడీ చేసి పెట్టి మిక్సీలో వేసి రెడీ చేసుకున్నా. అండ్ తర్వాత కొబ్బరిని బాగా గ్రైండ్ చేసి ఇట్లా కొబ్బరి పాలు తీయడానికి మిక్సీ పట్టేసుకున్నాను. సో చూసారు కదా, కొబ్బరి పాలు ఎంత చిక్కగా వస్తే కొబ్బరన్నం అంత టేస్టీగా ఉంటుందన్నమాట. కొబ్బరిని బాగా మిక్సీ పెట్టుకొని ఇట్లా వాటర్ పోసుకొని కొబ్బరి పాలు తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో నేను one and half glass rice తీసుకున్నాను. సో నాకు మూడు గ్లాసులు కొబ్బరి పాలు కావాలి. చూసారు కదా ఎంత చక్కగా కొబ్బరి పాలు వచ్చేసాయో. సో ఇప్పుడు మనం కావాల్సిన దినుసులు, అలాగే ముందుగా మనం తీసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ కట్ చేసి రెడీ పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు నేను కుక్కర్లో వండాలనుకుంటున్నాను. సో కుక్కర్ గిన్నె తీసుకున్నాను. దీంట్లో నెయ్యి వేసుకుంటున్నాను. తర్వాత లైట్గా ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ముందు నెయ్యి వేసాను, తర్వాత ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. సో నెయ్యి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి, అందరికీ తెలిసిన విషయమే. సో నేను ఈ రైస్ కుక్ చేయడానికి అనేసి నెయ్యి వేసుకుంటున్నాను. అండ్ కాస్త నెయ్యి అలాగే ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి ఈ మసాలా దినుసులు, ఫస్ట్ షాజీరా వేసుకున్నాను. షాజీరా వల్ల ఫ్లే రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. తర్వాత బిర్యానీ ఆకు, అలాగే మనం తీసి పెట్టుకున్న మిగిలిన స్పైసెస్ కూడా దీంట్లో వేసేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అండ్ బాగా వేగిన తర్వాత మంచి అరోమా వస్తుంది కదా. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇవి ఎంత చక్కగా ఫ్రై అయితే మనకి రైస్ అంత మంచిగా వస్తుందన్నమాట. సో ఇవన్నీ ఇట్లా వేసేసుకున్నాక బాగా వేయించుకుందాము.
ఇవన్నీ బాగా వేగుతున్నాయి కదా. సో దీన్ని మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం, ఎందుకంటే ఒకేసారి మాడిపోతే బాగోదు కాబట్టి. తర్వాత టూ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కనుక ఇలాంటి రైసెస్కి కానీ బిర్యానీకి కానీ చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఆ ఫ్రెష్ ఫుడ్ తిన్న ఫీలింగ్ మనకి అనిపిస్తుంది. సో నేనైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. నేను one and half glass rice తీసుకున్నాను చెప్పా. అది బాగా కడిగి ఇప్పుడు ఈ బాగా వేగినటువంటి ఈ ఆనియన్స్లో ఈ రైస్ని అయితే వేసేసాను. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. పాలు ఎంత చిక్కగా ఉంటే రైస్ మనకి అంత చక్కగా వస్తుందన్నమాట. సో నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి నేను త్రీ గ్లాసెస్ కొబ్బరి పాలు వేసుకున్నాను. వేసేసిన తర్వాత బాగా కలియబెట్టుకుందాం. చూస్తున్నారు కదా, చూడ్డానికి ఎంత మంచిగా అనిపిస్తుందో కదా. సో ఇప్పుడు మనం దీంట్లో సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. తర్వాత కొత్తిమీర, కొత్తిమీర వేస్తే ఆ టేస్టే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. తర్వాత కాస్త నెయ్యి కూడా వేసుకుంటున్నాను. మనం స్టార్టింగ్లో ఆనియన్స్ ఫ్రై చేయడానికి నెయ్యి ఉపయోగించాము, అలాగే లాస్ట్లో కూడా కాస్త నెయ్యి వేసి ఒకసారి అట్లా కలిపేసి మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. మూడు విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. వావ్, చూడ్డానికి ఎంత బాగుంది కదా. అండ్ తింటే కూడా అంతే మస్తుగా ఉంటుంది. అండ్ ఈ వర్షానికి నేను చేసుకున్న ఈ కొబ్బరన్నానికి అబ్బా భలే ఉంటుందబ్బా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు ఇప్పటి వరకు రమ్య టాక్స్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.